అధికారంలో రాగానైనా వాళ్ళకి ఆ గ్రామాల వారీగా అభివృద్ధి చేస్తా ఉన్నారు. అవి చేసేసి ఆ రాళ్ళు పాతేసి ఆ సరిహద్దులు చూపించేసి ఇవ్వడానికి సరిపోదా ఈ పద్నాలుగు నెలల టైము?
ఎట్లాగ సరిపోతుంది అంటే ఇవ్వాలి అనుకుంటే ఏం లేదండి ప్రాబ్లం.
చెయ్యాలి. ఉమ్.
ఇప్పుడు జ్యోతి రాసిన వార్తలోనే మనం ఇంతకు ముందు చెప్పిన ఇప్పుడు వాళ్ళు వార్తలుగా రాస్తున్నారు.
అదే చేయొచ్చు కదా. ఉమ్. ఉమ్.
ఏది ప్లా వాళ్ళకి ఎక్కడ ఉన్నాయో ప్లాట్లు తెలియదు చాలామందికి.
తెలీదు, అదే చాలా మంది తెలియదట. ఉమ్.
వేసిన వాటి ఏమో వీళ్ళు బహిరంగ సభని అదని ఇదని రాళ్ళు పీకి అవతల పడేశారు, రాళ్ళు పీకి అవతల పడేశారు.
ఉమ్. అదే అవును, అదే సరిహద్దు రాళ్ళు లేవు.
ఇప్పుడు మళ్ళీ అక్కడ సరిహద్దు రాళ్ళు పెట్టాలా, మళ్ళీ వీళ్ళందరినీ పిలవాలి, కూర్చోబెట్టాలి, పెట్టాలా, ఇదో సమస్య.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇచ్చిన వాటిట్లో తేడా ఉందని వాళ్ళే రాస్తున్నారు కదా ఇప్పుడు. ఇట్లాగ ఇచ్చారు డొంకలోనో ఇంకో చోట ఇంకో చోట అన్నటువంటి వాళ్ళే రాస్తున్నారు కదా ఇప్పుడు.
ఉమ్. అవును. ఉమ్.
ఇవన్నీ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాయే.
ఉమ్.
ఈవెన్ కొంతమంది అమరావతి రైతులతో బయటలు తీసుకుని లైవ్లో కూడా పెట్టాను నేను వాళ్ళతో, వాళ్ళ బాధలు ఎవడు పట్టించుకోలేదు.
అవును. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అన్నీ ఒకేసారి చుట్టుకున్నాయి.
ఉమ్.
ఇంకోటి అక్కడ సిఆర్డిఏలో ఉండే ఉద్యోగులు ఉంటారు చూడండి, పాపం వాళ్ళు ఏం చేయాలి నాకు అర్థం కాల.
ఉమ్.
గవర్నమెంట్ కదా డెసిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఇది ఎట్లా ఉంటుంది అంటే సింపుల్ లాజిక్ చెప్తాను నేను. ఎప్పుడు నేను సిటీ కేబుల్ అంటే తొంభై ఆరులో పనిచేసా, తొంభై ఆరు నుంచి రెండు వేల దాకా.
ఉమ్.
విజయవాడలో ఆంధ్రప్రభ కాలనీ అని, ఉడా కాలనీ, ఈ నేను ఆ రోజుల్లో వార్తలు కవర్ చేసేవాడిని. ఉడా వాళ్ళు ఇచ్చిన ప్లాట్లు ఇళ్ళు అక్కడ ఏది నూట ఇరవై గజాల ఇల్లు, రెండు వందల నలభై గజాల ఇళ్ళ గురించి అక్కడ రోడ్లు వేయకపోవడం వల్ల, రోడ్లు ఏంటి ఉడా రూల్లో రోడ్లు వేయాలని ఉంది, రోడ్డు ఉంది కానీ తారు కానీ సిమెంట్ కానీ వేయలే, సందుల వరకు అట్లా వేసేసి డొంక బాగా వదిలేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి వాటి వల్ల అక్కడికి వచ్చే పాములు, అక్కడికి వచ్చే పురుగుల గురించి.
ఉమ్.